నంద్యాల జిల్లా వ్యాప్తంగా శ్రీ సత్యసాయి బాబా శతజయంతి వేడుకలను ఘనంగా ఆదివారం నిర్వహించారు. మానవ సేవే మాధవ సేవగా, మానవుడే మాధవుడిగా భావించి ఎనలేని సేవ చేసి ప్రపంచవ్యాప్తంగా సత్యసాయి బోధనలు అందిస్తూ ఆధ్యాత్మిక సారథిగా నిలిచిన శ్రీ సత్యసాయి బాబా శతజయంతి వేడుకలను నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఘనంగా ఆదివారం నిర్వహించారు. శ్రీ సత్యసాయి బాబా చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలోని రామాలయంలో మండల తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల డిప్యూటీ ఎంపీడీఓ భార్గవీదేవి శ్రీ సత్యసాయిబాబా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రామాలయం ఆవరణలో శ్రీ గ్రంథం మరియు చందనం మొక్కలను నాటారు.
అదే సరేలే, ఏం పర్లేదు, కనపడుతుంది
కొంచెం పైకి
దాన్ని మట్టి పూర్తిగా వేయకోకుండా,
పర్లేదు.
మట్టి ఎక్కువ.
కనపడుతుంటే.
మట్టి కింద వరకు అట్లా వేయకుండా.
వారు మాట్లాడుతూ శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. శ్రీ సత్యసాయిబాబా ఆధ్యాత్మికతతో కూడిన సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే మానవతా విలువలను ప్రపంచవ్యాప్తంగా బోధిస్తూ కోట్లాది మంది భక్తుల గుండెల్లో కొలువయ్యారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతతో జీవించాలని, ప్రేమ స్వరూపులై ప్రతి ఒక్కరి పట్ల, జీవుల పట్ల ప్రేమ చూపాలని తెలిపారు. కార్యక్రమంలో సత్యసాయి భక్తులు చింతకుట్ల శ్రీనివాసులు, పుల్లగురి వెంకట సుబ్బయ్య, కోమరలు సుబ్బరాయుడు, చక్రపాణి, చౌడేశ్వరి పలువురు పాల్గొన్నారు.
క్రైస్తవులు క్రైస్తే గొప్పవాడు ప్రబోధించినారు. మన దేశంలో కాదు, యావత్ ప్రపంచం అంతటా కూడా ఆయన చేసిన సేవలు చాలా గొప్పయి. అక్కడికి పోతే నిజంగా అంత స్పిన్ డ్రాప్ సైలెన్స్, వేల మంది లక్షల మంది ఉంటే కూడా అక్కడ చాలా సైలెన్స్.
బనగానపల్లి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో స్పెషల్ ఆఫీసర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. శ్రీ సత్యసాయిబాబా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
శ్రీ సత్యసాయిబాబా నేటి సమాజానికి మార్గదర్శకుడని ఆదర్శప్రాయకుడిగా పేర్కొన్నారు. సమాజానికి సేవ చేయటమే భగవంతునికి సేవ చేయటమనే సిద్ధాంతాన్ని పాటిస్తూ కరువు సీమలోని అనంతపురం జిల్లాలో పేదలకు ఉచిత విద్య, వైద్య, ఆధ్యాత్మిక కేంద్రాలను ఏర్పాటు చేయటం జరిగిందని పేర్కొన్నారు. ఆయన శతజయంతి ఉత్సవాలను జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
ప్రేమ. ఇవి ఆయన ఆచరించే 5 సూత్రాలు. 5 సూత్రాలను ప్రపంచమంతా వ్యాప్తి చెందేటట్లు చేశాడు. ఎందుకంటే ఆయనకి 140 దేశాల్లో భక్తులు ఉన్నారు. 140 దేశాల నుంచి ఆయన యొక్క వాలంటరీ సేవలు అనేది సుమారుగా లక్షల్లో ఉన్నారు. ఆయన చూస్తే మన పుట్టపర్తిలో చూస్తే గిన ఆయన యొక్క మనం చూస్తే ఆ విధంగా ఎంత శాంతిగా మనం పోయి ఏదైనా ఉండి మనం చూడాలి అనుకున్నప్పుడు పుట్టపర్తిలో పోయి మనసు యొక్క శాంతిగా అక్కడ ఉండి మన మోటివేషన్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆయన ఆచరించేది ఏంటంటే గిన ఉచిత విద్య. అది కేజీ టు పీజీ అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉచిత విద్య. అక్కడ ఎక్కడే కానీ డబ్బులు తీసుకోవడం అనేది జరగదు. పోతే ఒక విద్య అంటేనే మనకు ఉండేది ఏదో ఉద్యోగం కోసం అనేది లేకుండా ఒక వ్యక్తిత్వ నిర్మాణం కోసం ఆ సంస్థలు పనిచేస్తాయి. అదేవిధంగా అక్కడ ఉచిత వైద్యం, అక్కడ ఊపిరితిత్తులు కానీ, కంటికి కానీ, అదేవిధంగా హార్ట్కి సంబంధించినట్టు కానీ అక్కడ ప్రపంచమంతా మేధావులైన డాక్టర్లు అక్కడ పనిచేస్తారు. ఏ ఒక్క సింగిల్ ఎంపీ లేకోకుండా అక్కడ చాలామందికి ప్రాణదానం చేసిన హాస్పిటల్స్ అవి.
నంద్యాల భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సేవా సమితి ఆధ్వర్యంలో బాబా శతజయంతి సందర్భంగా నంద్యాల సంజీవనగర్లోని సత్యసాయి కళ్యాణ మండపం నుండి Sanjeevanagar, Srinivas centre, Kalpana centre, RTC bus stand, Sanjeevanagar gate వరకు గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భగవాన్ సత్యసాయిబాబా చిత్రపటాన్ని ఏర్పాటు చేసి కోలాటం ప్రదర్శిస్తూ గ్రామోత్సవం జరిపారు.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఈ పంట ప్రజా కన్నుల పంట.
సత్య సాయిబాబా శతజయంతి సందర్భంగా నంద్యాల వ్యవసాయ market committee chairman Guntupalli Haribabu, Gospadu మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ తులసీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని సాయి ఈశ్వర్ నగర్లో ఉన్న వృద్ధాశ్రమంలో సత్యసాయిబాబా చేసిన సేవలను తెలియజేస్తూ కేకును కట్ చేసి వృద్ధులకు పంపిణీ చేశారు. అదేవిధంగా పండ్లు, పలహారాలు అందజేశారు. కార్యక్రమంలో గుర్రప్ప, శివనాగిరెడ్డి పలువురు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి ధ్యాన మండలి ఆధ్వర్యంలో నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు మరియు అన్నదానం పంపిణీ చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మరియు ధ్యాన మండలి సభ్యులు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.